చేజర్ల మండలంలోని నడిగడ్డ అగ్రహారం, మాముడూరు గ్రామాల్లో మాజీ మంత్రి ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ M L A Kommi Lakshminaidu, B J P party senior నేత Karnati Anjaneya Reddy, Janasena party Atmakur incharge Nallisetti Sridhar, T D P senior నాయకులు తాళ్లూరు గిరినాయుడు, కాటంరెడ్డి రవీంద్రారెడ్డి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. చేజర్ల మండలంలోని నడిగడ్డ అగ్రహారం, మాముడూరు గ్రామాల్లో మాజీ మంత్రి ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ M L A Kommi Lakshminaidu, B J P party senior నేత Karnati Anjaneya Reddy, Janasena party Atmakur incharge Nallisetti Sridhar, T D P senior నాయకులు తాళ్లూరు గిరినాయుడు, కాటంరెడ్డి రవీంద్రారెడ్డి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
ఆ బ్రిడ్జ్ అనేది తప్పకుండా ఎంపీ ల్యాడ్స్ కానీ లేదంటే గవర్నమెంట్ ఫండ్స్లో కానీ దాన్ని చేపిస్తాము. ఎందుకు చెప్పినట్టు బ్రిడ్జి పెద్ద బ్రిడ్జే ఉన్నట్టుంది ఇది. లోడు లారీలు పోవాలంటే బ్రిడ్జి పెద్ద బ్రిడ్జే కట్టాల్సినట్టుంది. తర్వాత ఈ గ్రామంలో కూడా చూస్తుంటే చాలా ప్రశాంతత కనపడుతుంది అందరిలో కూడా. ఆ ప్రశాంతత అనేది ఆ గ్రామానికి ఉన్న అదృష్టం అనుకుంటా. ఎందుకంటే చూడంగానే అందరినీ చాలా ప్రశాంతంగా ఉండరు. అది చాలా మంచి లక్షణం. ఎన్ని బయట ఉన్నా ఎన్ని లోపల ఉన్నా బయటకైతే చాలా ప్రశాంతత కనపడుతుంది. మీ అందరినీ కోరేది ఒకటే, అభివృద్ధి మనకి ఈరోజు అవసరం. అభివృద్ధి అంటే మనకి చంద్రబాబు నాయుడు గారు అవసరం. అతన్ని మనం ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోబెట్టాలంటే మనం రామనారాయణని మీరు గెలిపియాలా సైకిల్ గుర్తుకేసి. అట్టే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మనం ఇది చేస్తేనే మీ గ్రామానికి కానీ అభివృద్ధి అనేది మనకి జరిగేది. మీ అందరినీ కోరుకునేది అది ఒక్కటే. మనం ఈసారి సైకిల్ గుర్తుకేసి ఖచ్చితంగా మన గవర్నమెంటు రావాలా, తెలుగుదేశం గవర్నమెంటు రావాలనేదే మా కోరిక. అభివృద్ధి అనేది మీ అందరికీ కనపడుతుంది, ఇంకా ప్రశాంతత మీలో కనపడుతుంది.
జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. నాకు నాకున్న ఇద్దరు కూతుర్లు లండన్లోనో ప్యారిస్లోనో ఉన్నారు, నాకేం పర్వాలేదు, నేను లక్షల కోట్లు దోచిపెట్టేశాను వాళ్ళ కోసం అని చెప్పుకోవచ్చు. కానీ రేపు ఆ బిడ్డల యొక్క భవిష్యత్తు ఏంటి? ఫలానా తప్పుడు పనులు చేసిన జగన్మోహన్ రెడ్డి కూతురు నీ బిడ్డ అని ఎవడైనా ఏలెత్తి చూపితే ఏం చేస్తావు? ఆ బిడ్డ ఏం కావాలి? అమాయకురాలైనటువంటి ఆ ఇద్దరు బిడ్డల పరిస్థితి ఏంటి?
ఇవాళ నీ రాజకీయ స్వార్థం కోసం, నీ పెత్తందారీ వ్యవస్థ కోసం నీ కన్న బిడ్డలను కూడా ఇవాళ సమాజంలో తిరగలేని పరిస్థితికి తెచ్చుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి. ఆలోచించుకో, ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, ప్రజాస్వామ్యంలో బతకడానికి ప్రయత్నం చేయి. అంతే తప్ప నీ ఆలోచన విధానంలో రా మార్పు రాకపోతే ప్రజల ఆలోచన విధానం మారుతుంది. ఖచ్చితంగా మారి చూపిస్తాము. ప్రజాస్వామ్యం ఒక్కటిగా పిడికిలు బిగిస్తే ఆ పిడికిలి గుద్దుకి భూస్థాపితం అయిపోతావు నువ్వు, మళ్ళీ మనుగడ ఉండదు నీకు రాజకీయాల్లో అని చెప్పి మనం చేస్తున్నాం. ఇది నేరుగా జగన్మోహన్ రెడ్డికే ఈ హెచ్చరిక అని చెప్పి మనం చేస్తున్నాం. ఇటువంటి పెత్తందారులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్లు ఒక్కరు కాదు, వెయ్యి మంది ఎదురు తిరిగినా తెలుగుదేశాన్ని అడ్డుకోలేవు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్థానాన్ని అలంకరించడానికి అడ్డుకునే శక్తి మీ దగ్గర లేదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నా వాహనం మీద ఉంది. ఈరోజు మాకు మనల్ని అందరినీ ముందుకు నడిపిస్తూ ఉంది. అందుకనే ఎవరైనా పూలు వేయడానికి వచ్చినా, అక్కజల్యములో తల్లులో బొట్టు పెట్టడానికి వచ్చినా మీరు అక్కడ పెట్టండి అమ్మా, మీ పుణ్యం ఆమె ఆ తల్లి పుణ్యం మాకు వస్తుందని చెప్పి నేను అందరికీ అదే చూపిస్తా ఉన్నా. మహాశక్తిని పోలిన ఒక దేవత అక్కడ ఉంది, అందులో బీజాక్షరం ఉంది. నిత్యం ఆదిశంకరాచార్యులు కొలిచే బీజాక్షరం అక్కడ ఉంది. అందుకనే ఈ వాహనం అంటే మాకంత పవిత్రమైంది. ఈ వాహనంలో తిరిగి ప్రచారం చేస్తే మాకు ఎదురు నిలబడే శక్తి ఏ ఒక్కరికి లేదు అని చెప్పి మేము ఈ వాహనంలో తిరుగుతున్నాం. కానీ దుర్మార్గులు, హంతకులు, ఇటువంటి వాళ్ళు ఎన్ని రకాలుగా దాడులు చేస్తారో తెలియదు. అందుకనే రావణాసురుడు లాంటి శక్తివంతమైన వాడిని కూడా ఎదిరించడానికి ఒక్క శ్రీరామచంద్రుడే కాకుండా సమస్త దేవతల్ని కూడా కట్టుకుని రావణాసురుని ఎదిరించాడు. ఆ ప్రయత్నమే ఇవాళ ఈ మహాశక్తి. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలయికే ఆ మహాశక్తి. ఒక దుర్మార్గుడిని అంతమొందించాలి రాజకీయంగా అంటే ఈ మహాశక్తిని కొలవాలి అని చెప్పి మేమందరం భావించే కొలుస్తున్నాం. అందరం ఏకమయ్యాం, ఇవాళ పిడికిలు బిగించాం, తప్పదు నీ పతనం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఈ అహంకారపూరితమైన రాజకీయాలు చేసే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇవాళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక ఏ దుర్మార్గులు ఎన్ని చేసినా మా మేము మనస్ఫూర్తిగా, నేను కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఇవాళ లక్ష్మీనాయుడు గారు కానీ, గిరినాయుడు కానీ, మా ఆంజనేయ రెడ్డి గారు కానీ, శ్రీధర్ కానీ, అందరం ఈ సభలో నుంచి రామచంద్ర యాదవ్ గారికి పూర్తి మద్దతు పలుకుతున్నాము.
ఆయనకి ఏ చిన్న అవసరమున్నా ఎప్పుడు పిలిచినా మేమందరం ఆయన దగ్గర ఉంటాము, తోడుగా ఉంటాము. ఆయనకి అవసరమైన ప్రతిదీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అధైర్యపోవద్దని రామచంద్ర యాదవ్ గారిని, ఇటువంటి కుప్పిగంతులకి నువ్వు బాధపడొద్దని, రాజకీయాల్లో ఇటువంటి దుర్మార్గాలు సహజమే. అందులో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న పార్టీ ఇటువంటివే చేస్తుంది కానీ మంచి చేయదు. ఈయనేమో గుంటూరుకు పోయి తెచ్చాడు, నేను శ్రీకాకుళం పోయి తెచ్చాను. ఆ శ్రీకాకుళం పోయినప్పుడు రాత్రి పడుకుందాం ఎక్కడన్నా, పన్నెండు ఒంటి గంట అయిపోయింది, పొద్దున విమానానికి పోవాలి, మళ్ళీ తిరుపతికి చేరిపోవాలా అని ఆ రోడ్లో వస్తే ఆ కొండ మీద గెస్ట్ హౌస్ ఉంది కదా, ఆడెప్పుడు రూములు ఖాళీ ఉంటే ఆడకు బానీ రాను నా డ్రైవర్ని, ఇంకెక్కడ గెస్ట్ హౌస్ తండ్రి, అసలు కొండే లేదు, కొండ మీద గెస్ట్ హౌస్ ఆడ తెచ్చేది నేను అని ఎయిర్పోర్ట్ దగ్గర ఒక చిన్న లాడ్జీ ఉంటే ఆడ పడుకొని తెల్లవారు లేచి వచ్చా. ఇది మా పరిస్థితి. నేను ఆ విశాఖపట్నం నాకు ఎందుకు తెలుసు అంటే నాలుగు నాలుగు సంవత్సరాలు అక్కడే చదువుకున్నా. అక్కడే ఒక ఇల్లు పెట్టుకుని కాపురం చేసాం మేము ఐదుగురు స్నేహితులు కలిసి. అందుకని నాకు బాగా గుర్తు ఆ ప్రాంతం అంతా. ఇవాళ కొండల్ని మింగినటువంటి దొంగలు ఈ విజయసాయిరెడ్డి అండ్ బ్యాచ్. వీళ్ళంట ఈ దేశాన్ని రక్షిస్తారంట, ఈ రాష్ట్రాన్ని కాపాడతారంట. మనల్ని వాళ్ళు కాపాడి పరిపాలన చేసి మనల్ని మంచి అభివృద్ధి చేస్తారట. సంక్షేమం పేరుతో దోచేశారు, అభివృద్ధి పేరుతో దోచేశారు. లక్షల కోట్లల్లో ఇవాళ ఆదాయం ఎవరికి ఇస్తారయ్యా మీరు? ఏం చేస్తారు ఈ డబ్బంతా? జగన్మోహన్ రెడ్డిని అడగండి. ఆయనకుండేది ఇద్దరు బిడ్డలు. ఈ దేశానికి మేము రాము, ఈ దేశంలో మాకు మీరు అక్కర్లేదని వాళ్ళు విదేశాల్లో ఉండారు ఇద్దరు బిడ్డలు. నువ్వు ఈ డబ్బు ఎత్తుకుపోయి వాళ్ళకి ఇలేవు అక్కడ. నువ్వేం చేసుకుంటావు లక్షల కోట్లు? ఊరికి ఒక ప్యాలెస్ కట్టుకుంటున్నావు, దేనికి ఆ ప్యాలెస్? ఇంకా దుర్మార్గమైనది. ఆఖరిగా ఒక మాట చెప్తా. జనసేన నాయకుడిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసిన ఉమ్మడి పోరాటం ఇవాళ ఒక మహాశక్తిగా చేయడం జరుగుతుంది. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఒక్కడనే వస్తున్నాను, నేను సింహాన్ని, మీరందరూ నేను తిని ఆరగించేటువంటి వాళ్ళు అంటున్నాడు. వాస్తవానికి ఒక రకంగా ఆయన సరైన మాటే చెప్పుకున్నాడు. ఆయన ఆరగించడానికే వచ్చాడు తప్ప, దోచుకోవడానికే వచ్చాడు తప్ప, ఐదు సంవత్సరాల కాలం ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాలని, చెరువులు, కుంటలు, నదులు మొత్తానికి మొత్తం దోచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం మిగిలింది? ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ లేదు, రాజ్యాంగం పరంగా మనకి భవిష్యత్తు లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వేరు, ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి నడిపే రాజ్యాంగం వేరు. భవిష్యత్తు లేనటువంటి ఇవాళ పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఐదు సంవత్సరాలు నాకు ఒక్కసారి ఇండి అన్నాడు. ఆ ఒక్కసారి ఇచ్చారు అందరు కలిసి. ఒక్కసారి ఇస్తే ఇవాళ విధ్వంసం జరిగింది. రాష్ట్రం అన్ని మూలల నుంచి పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఎక్కడ ఏమీ సెంటు జాగా దొరకడం లేదు ఇవాళ. ఎంత దుర్మార్గం అంటే, ఇప్పుడే గిరి చెప్పాడు, అందరూ రైతులే అన్నా ఇక్కడ ఉండేది, ఈ రైతులకి ఏదో రోడ్లో బ్రిడ్జిలో కావాలన్నారు. నిజమే, ఆ భూమి మీదైతే, ఆ భూమికి యజమానులు మీరే అయితే ఇవాళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేను బ్రిడ్జిలు కట్టాలి. కానీ ఇవాళ కొత్త చట్టం తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మీరు చదివారో లేదో, చూశారో లేదో ఒకసారి ఆలోచించండి. ఆ యొక్క జీవోలో మీ భూమిని మీరు అమ్మితే, లేకుంటే మీ భూమిని మీరు కొనుగోలు చేస్తే వేరే వాళ్ళు, లేదా తండ్రి తన భూమిని బిడ్డలకి వంశపారంపర్య హక్కుగా రాసిస్తే దాని ఒరిజినల్ డాక్యుమెంట్లు జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలో ఉంటాయి.